మండలం సికిందర్ నగర్ గ్రామవాసులంతా భూ సమస్యలతో నానా ఇబ్బందులను పడుతున్నారు దీంతో ఆలేరు శాసనసభ్యులు బిర్లా ఐలయ్యను వారంతా కలిశారు యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలం సికిందర్ నగర్ గ్రామంలో గ్రామస్తులంతా భూ సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్లా ఐలయ్యని కలిసి తమ సమస్యను తెలిపారు బుధవారం రోజు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బిర్లా ఐలయ్య సికిందర్ నగర్ గ్రామంలో అధికారులు గ్రామస్తుల మధ్య క్షేత్ర స్థాయిలో భూ సమస్యకు సంబంధించిన అంశంపై విచారణ చేపట్టారు ఈ సందర్భంగా బిర్లా ఐలయ్య మాట్లాడుతూ సికిందర్ నగర్ ప్రజలకు అన్యాయం జరగకుండా చూస్తానని భూ సమస్యలో ఏ ఒక్కరూ తప్పు చేసినా ఉపేక్షించేది లేదని పలువురు అధికారులను నిలదీశారు దీని వెనక ఈ అధికారి ఉన్నా ఏ రాజకీయ నాయకుడు ఉన్నా ఈ సమస్యకు కారకులు ఎవరున్నా వారందరూ చట్టరీత్యా శిక్షించబడతారన్నారు అధికారులు గ్రామస్తులకు సంబంధించిన భూములపై ఆచితూచి వ్యవహరించాలని సూచించారు త్వరలో రాబోతున్న భూమాతతో కాస్త కబ్జా కాలంతో రైతుల సమస్యలు పరిష్కారం దొరుకుతుందని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్ల ఐలయ్య తెలియజేశారు ఎట్లా ఈ రెండు పోతులు ఎట్ల అయినాయి మీ నాయకత్వాన్ని ఒకటే సరే రెండోది ఇప్పుడు గతంలో అయిందట గతంలో కూడా ఆరు నెలల కింద అంటారు అది సరే జరిగిందా జరగలేదు అది కూడా రెండు ఏదేమైనా మనమే చేయ బాధ్యలే కదా మన కింద స్టాప్ చేసినా మనం చూసుకొని లాస్ట్ అథటిక్ నీ సీనియర్ కాబట్టి అన్నింటి నువ్వు సంతకం పెట్టాలి కదా ఆయన ఏది సర్వే చూస్తే మనకు జమాకులు లేదా మేము గురించి కలిసి సార్ అంటాడు వర్ష ప్రస్తావన వచ్చి మాట్లాడినాడు మరి కలెక్టర్ అది రెవెన్యూ మినిస్టర్ పోతే సీరియస్ అవుతుంది ఏందో క్లియర్ గా పెట్టి క్లియర్ అనే మీరు సాల్వ్ చేస్తే మీ కొట్టమే కొట్టే ఆలోచన మాకు లేదు కానీ ఇలాంటిగా జరగదు ఊరు ఊరు రెండు సార్ల ఏది అది కట్టుకోకపోతే ఆ రోజనే కలుస్తారు మాట్లాడినా ఆ రోజైన కదా ఇప్పుడు మీకేమైనా బాధ్యత నేత మండలంలోని సికింద్ర గ్రామంలో గత నెల కిందనే గ్రామస్తులంతా కలిసి మా గ్రామంలో ఉన్నటువంటి ముస్లింల పేరు మీద ఉన్నటువంటి సర్వే నెంబర్ ఐదు వందల ముప్పై మూడు ముప్పై రెండులో గతంలో ముస్లింలు చనిపోయారు వాళ్ళు గతంలోనే ఈ గ్రామానికి సుమారు ఒక తొమ్మిది ఎకరాల చిల్లర గ్రామ కంఠానికి గ్రామం నిర్మించడానికి కూడా ఇచ్చారు మిగతా ల్యాండ్ కూడా వాళ్ళ వారసులు చనిపోయి కానీ కొంతమంది వాళ్ళ వారసులం అని చెప్పి డెత్ సర్టిఫికెట్ కూడా తప్పు పేరుగా తెచ్చి ఇక్కడ రెవెన్యూ సిబ్బందిని కొంచెం మిస్ప్లీజ్ చేశారు సర్వే చేసినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ఆర్ఐ కానీ సర్వేర్ కానీ చాలా తప్పులు చేసినట్టుగా అక్కడ ఫీల్డ్ మీద వచ్చింది గత ఐదారు సంవత్సరాల కింద ఏదైతే ప్రభుత్వ ల్యాండ్గా గుర్తించినటువంటి ఐదు వందల ముప్పై మూడు బై బిలో ప్రభుత్వ పరంగా పల్లె ప్రకృతి వనంలో కూడా చెట్లు పెట్టడం జరిగింది ఈ గ్రామ పంచాయతీ కొత్తగా ఏర్పడుతుందని చెప్పి అక్కడ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా స్టోన్ వేయడం జరిగింది గతంలో అంగ ప్రభుత్వ నిధులతోటి అంగన్వాడీ బిల్డింగ్ కూడా కట్టడం జరిగింది మరి కొంతమంది ఇందులో మరి రాజకీయ నాయకుల ప్రమేయమా కొంత మాఫియా ప్రమేయమా ఉన్నట్టు కనిపిస్తుంది ఎంతటి వారినైనా వాళ్ళని క్షమించేది లేదు తప్పకుండా ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడినాం తహసీల్దార్ కూడా ఇక్కడనే ఉన్నాడు ప్రత్యక్షంగా ఫీల్డ్ మీరు పోయి చూసినాం అది పూర్తిగా ప్రభుత్వ స్థలంగా గ్రామానికి సంబంధించిన స్థలంగా నిర్ధారించబడ్డది వాళ్ళు కూడా దాని మీద ఎంక్వైరీ చేస్తామన్నారు దీన్ని ఇంతతో వదిలిపెట్టి కాకుండా ఏదైతే ముస్లింల పేరు మీద మేమే వారసులమని దొంగంగా దొంగగా సర్టిఫికేట్ తెచ్చి ఈ అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళ మీద ఇక్కడనే ఏసీపీ గారు కానీ సిఐ గారు ఎస్ఐ గారు కూడా వచ్చారు వాళ్ళకు కూడా ఎవరైతే పౌతి పెట్టుకున్నారో వాళ్ళని క్షుణ్ణంగా వాళ్ళ వారసులా కాదా ఇంక్వైరీ చేయమని చెప్పి కూడా వాళ్లకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఇందులో ఎవరైతే పౌతికి సహకరించినటువంటి ఆర్ఐ కానీ ఫీల్డ్ ఇంక్వైరీ చేసినటువంటి సర్వేర్ కానీ అవసరమైతే తహసీల్దార్ కూడా ఇలా తప్పు చేస్తే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు రెండు రోజుల్లో రిపోర్ట్ చేసి ఎంత పెద్ద వాళ్ళని ఇమీడియట్లీ సస్పెండ్ చేయమని చెప్పి కలెక్టర్ కూడా కోరడం జరిగింది దేని మీద రేపు గౌరవ శాఖ మంత్రి పొంగులే శ్రీనివాసరెడ్డి గారి దృష్టి కూడా తీసుకుపోతున్నాం ఎందుకంటే కొంతమంది ముస్లింల పేరు చెప్పి ఎన్నడో గతం వంద యాభై సంవత్సరాల కింద చనిపోయిన వాళ్ళని కూడా పోతీ చేయించుకొని ఇక్కడ భూములను కాజేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద తప్పకుండా ప్రభుత్వ పరంగా యాక్షన్ ఉంటుంది తప్పకుండా చర్యలు తీసుకుంటాం ఇక్కడ ఉన్నటువంటి సికింద్ర గ్రామ ప్రజలకు నేను గతంలోనే మాటిచ్చిన మీ గ్రామంలో ఉన్నటువంటి సెంటు భూమి కూడా పోకుండా కాపాడే బాధ్యత నాది అందుకే ఇవ్వాలి ఇక్కడికి వచ్చి మీ సంవత్సరం అది ప్రభుత్వ భూమిగా గుర్తించి దానికి ఈరోజే ఇక్కడ గౌరవ తహసీల్దార్ కూడా దాన్ని నేను బ్లాక్లో పెడతా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది గంట సేపట్లో సంబంధించిన ఐదు వందల ముప్పై మూడు ముప్పై రెండు రెండు సర్వే నెంబర్ కూడా బ్లాక్లో పెట్టి ఎవరైతే తప్పుగా పౌతి చేయించరో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పి గ్రామస్తులు తెలియజేస్తున్నారు వందల సంవత్సరాల నుంచి కూడా చాలామంది భూములు కొనుక్కొని వాళ్ళు వీషేయం చేయని వాళ్ళు కొన్ని సమయాల్లో ఆరోవర్ వచ్చినా కొంతమంది అందుబాటులో లేకుండా ఏదైతే మేము భూమి కొన్నాం కదా ఫీల్డ్ మీద ఉన్నామని కొంతమంది ఆ పట్టా చేయించుకోకపోవడంతో వాళ్ళు కబ్జా కాలం ఉండేవి ఈ ధరణి వచ్చిన తర్వాత కబ్జాకాలం తీసేయడంతో గతంలో ఎవరైతే పట్టాదారు ఉన్నారో ఎవరైతే పట్టా కలిగి ఉండి భూస్వాములు ఎవరు ఉన్నారో నా నైజాం కాలం నుంచి వచ్చినటువంటి ముస్లింలు అన్నారు మళ్ళీ వాళ్ళ పేరు రావడం వల్ల కొనుక్కున్న వాళ్ళంతా బలైపోతున్నారు మళ్ళీ వాళ్ళ పేర్లే పటాబు పట్టా పాస్బుక్ కూడా వాళ్ళకే వచ్చాయి కాబట్టి ఈ కబ్జాకాలం లేకపోవడం తోటి ఇలా గతంలో కబ్జా పట్టా చూసి తహసీల్దార్ గారు కానీ ఉన్నటువంటి ఎంఆర్ఓలు పాస్బుక్లు ఇచ్చేది కబ్జా కబ్జాకాలం తీసేయడం వల్ల ఎవరైతే గతంలో పట్టా ఉండి విక్రయాలు చేసిన పట్ట మార్పు మార్పు కాకపోవడం తోటి ఇలా ఈ భూ సమస్యలు ఏర్పడ్డాయి దీనికే కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా రెవెన్యూ రెవెన్యూ మంత్రి పొంగులే రెడ్డి నాయకత్వంలో భూమాత తీసుకొస్తున్నాం ఇలాంటి ఎవరైతే భూమి ఫీల్డ్ ఎవరు ఉండరో కబ్జా చూసి అతని పట్టా చూసి ఎవరైతే కబ్జా ఒకటి పట్టా ఒకటి ఉంటే కూడా మళ్ళీ పూర్తిగా ఎంక్వైరీ చేసి ఏరైతే పట్టాకు ఉంటాడో ఆ పట్టా సర్వే నెంబర్నే హద్దులు ఫిక్స్ చేసి అతనికి అందులో కబ్జా ఇచ్చే విధంగా కూడా ఈ భూమాతలు ఉంటుంది కాబట్టి ఒక నెల పదిహేను రోజులన్న ఈ భూమాత మీద క్లియరెన్స్గా క్లియర్గా వస్తాయి ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన తర్వాత ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ పోతాయి కాబట్టి ఏదైతే గత కబ్జా కాలం తీసేయడం వల్ల కొనుక్కొని వ్యవసాయం చేసి వంద సంవత్సరాల నుంచి కబ్జా ఉన్నా కానీ వాళ్ళకి తోటి ఇలాంటి సమస్యలు వస్తున్నాయి కొంతమంది బ్రోకర్లు ఇలాంటి భూముల మీదనే పనిగా ఇలాంటి చనిపోయిన పాత వాళ్ళ పేరు ఉంటే తాత పేరు కాసిం ఉంటే ఇప్పుడు మనమని పేరు మీద ఉంటే కూడా ఆ ఆధార్ కార్డు పెట్టి కాసిం పేరు మీద పౌతులు చేయించడం వాళ్ళ పేరు రిజిస్ట్రేజ్ చేయించడం కొన్ని జరుగుతున్నాయి కాబట్టి అంటే కాసిం అంటే ఉదాహరణకు చెప్తున్నా అని మీరు మెన్షన్ చేయాల్సిన అది కాకుండా అట్లాంటివి ఆ ముస్లింల పేరు మీద చాలా మంది భూములు కాజేస్తున్నారు ఇక్కడ మల్లాపూర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని గ్రామాలలో అప్పుడు నైజాంలు చాలా మంది ముస్లింల భూములు ఉంటాయి కాబట్టి ఆ భూములు కాజేయాలని కొంత టీం చేస్తుంది ఆ టీం పని కూడా ఖచ్చితంగా చట్టపరంగా టీం మీద చర్యలు తీసుకుంటాం ప్రభుత్వ భూములు కానీ ఇక్కడ ఎవరైతే పేదలు కొని రిజిస్ట్రేజ్ చేసుకోలేదు ఖర్చుకున్న వాళ్ళ భూములు కూడా కాపాడమే బాధ్యతగా వాళ్ళందరి వాళ్ళ తరఫున నేను కొట్లాడి వాళ్ళ భూములు వాళ్ళు కాపాడతానని చెప్పి మాటిస్తున్నాను సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు వేదిక్ ఎడ్యుకేషన్ విజిట్ సెరెనిటీ మోడల్ హై స్కూల్ నాకారం ప్రోగ్రెస్